అందరికీ నమస్కారం. రామాయణంలో మనకి ఎన్నో గొప్ప గొప్ప సంఘటనలు ఉన్నాయి. అందులోంచి మనం నేర్చుకునేవి కూడా చాలా ఉన్నాయి. అందులోనే ఒక సంఘటన ఇప్పుడు మనం చూద్దాము. ఒకసారి శనిదేవుడు రాముడి దగ్గరికి వచ్చాడట. అయితే రాముడు అప్పుడు అక్కడ ఏం జరుగుతుందంటే సముద్రం మీద వారధి కడుతున్నారు. ఎందుకంటే సీతమ్మ వారిని తీసుకురావడానికి సముద్రం మీద వారధి కడుతున్నారు కదా, రాళ్ళు వేసి. అట్లాంటి సమయంలో శనిదేవుడు వచ్చాడు. రాముల వారి దగ్గరికి వచ్చి, రామయ్య, ఇప్పుడు నేను ఆ హనుమంతుణ్ణి పట్టుకునే సమయం వచ్చింది. అంటే ఒక్కొక్క గ్రహస్థానంలో ఒక్కొక్కరిని అలా పట్టుకుంటాయని అంటారు కదా. సో ఆ సమయంలో శనిదేవుడు రా హనుమంతుణ్ణి పట్టుకునే సమయం వచ్చిందిట. రాముల వారి దగ్గరికి వచ్చి, మీరు గనక సరే అంటే నేను వెళ్ళి హనుమంతుణ్ణి పట్టుకునే సమయం వచ్చింది, వెళ్ళి పట్టుకుంటాను అని అడిగాడట. రాముడు అన్నాడు, దానికి నన్నెందుకు అడుగుతున్నావు, నీ విధి నువ్వు నిర్వహించు అని అడిగాడు అని చెప్పాడు. సరే వెళ్ళాడు. మరి హనుమయ్యను కూడా అడగాలి, హనుమయ్య ఏమన్నా తక్కువ కాదు. హనుమయ్య అప్పుడు చాలా అన్ని పెద్ద పెద్ద రాళ్ళు తీసుకొచ్చి వేస్తూ ఉన్నాడు. చిన్న చిన్నవంటే చిన్న చిన్న వాళ్ళు, ఆ పెద్ద పెద్ద రాళ్ళు మన హనుమయ్య మోయగలరు, ఇంకెవరు మోయగలరు? పెద్ద పెద్దవి తీసుకొచ్చి వేస్తూ ఉన్నాడు. హనుమయ్య దగ్గరికి వెళ్ళి శనిదేవుడు అడిగాడు, హనుమయ్య ఇప్పుడు నేను నిన్ను పట్టుకునే సమయం వచ్చింది, నా విధిని నన్ను నిర్వహించు, నన్ను నిర్వహించేలా చెయ్యకు, నన్ను అడ్డుపడకు అని చెప్పాడు. అప్పుడు హనుమయ్య అన్నాడు, సరే పట్టుకో, నీ విధిని నేను ఎందుకు ఆపుతాను, పట్టుకో అంటే, సరే నీ కాళ్ళ కాళ్ళను పట్టుకుంటాను అని అన్నాడు. కాళ్ళను పట్టుకుంటావా? కాళ్ళను పట్టుకుంటే ఎట్లా, నేను ఇప్పుడు అలా అన్నీ వెళ్ళి అక్కడ అక్కడి నుంచి మోసుకొచ్చి ఇక్కడ వేస్తూ ఉండాలి కదా, నువ్వు కాళ్ళను పట్టుకుంటే నాకెట్లా అవుతుంది అని చెప్పాడట. అయితే సరే అయితే నీ చేతులు పట్టుకుంటాను. చేతుల్లో పట్టుకుంటే ఎట్లా, నేను కొండలు మోయాల్సిందే చేతులతో కదా, నన్ను ఎలా పట్టుకుంటావు, చేతులు పట్టుకోవడానికి వీల్లేదు అని చెప్పేసి అన్నాడు. అంటే అవునా, మరి ఎట్లా, సరే నీ మనసులోకి వచ్చేస్తాను అన్నాడు. అంటే నా మనసులోకి అసలు రాకు, నా మనసులో ఎప్పుడు రామ లక్ష్మణ సీత సీతా సమేత రాముడు ఉంటాడు, నువ్వు అసలు రావడానికి వీల్లేదు మనసులోకి, నా మనసు ఎప్పుడు రాముని మీదే ఉంటుంది, నా నోరు ఎప్పుడు రామనామ జపమే చేస్తుంది, నీకు అందుకు అర్హత లేదు అని చెప్పాడు. ఇంకేం చేయాలో తెలియలేదు. సరే అయితే నీ భుజాల మీద ఉంటానంటే, భుజాలొద్దు, ఇప్పుడు నేను రామలక్ష్మణుల్ని తీసుకుని వెళ్ళాలి, వాళ్ళని ఎక్కించుకుని వెళ్ళాలి, వాళ్ళు ఎక్కడ నడుస్తారు ఈ వారధి మీద, వద్దు వాళ్ళంత కష్టపెట్టాను నేను, నా భుజాల మీద ఎక్కించుకుని నేను తీసుకెళ్తాను, భుజాల మీద అసలు ఉండకని చెప్పాడు. మరి ఇంకెక్కడుంది, సరే అయితే ఇంకా ఇదే లాస్ట్ నేను నీ శిరస్సు మీద ఉంటాను అన్నాడు.
అంటే సరే అయితే ఉండు అంటే ఇంకా శనిదేవుడు శిరస్సు మీద కూర్చున్నాడు. వెళ్తున్నాడు, రాళ్ళు తీసుకొస్తున్నాడు. మరి రాళ్ళు ఇలా పట్టుకుని వస్తారు కదండి, ఇలా రాళ్ళు పట్టుకుని వెళ్తూ ఉన్నారు. వెళ్తూ ఉంటే ఆ బరువుకి మరి కొండలు, పెద్ద పెద్ద కొండలు, ఆ కొండలే హనుమయ్య ఎత్తుతాడు, చిన్న చిన్న ఆయనకెందుకు అంత పెద్ద పెద్ద కొండలు శిరస్సు మీద పెట్టుకునేటప్పటికీ శనిదేవుడికి ఊపిరాడలేదు, అసలు నా వల్ల కాలేదు. ఒక రెండు మూడు ఎక్కువ క్షణాలు కూడా లేదు, క్షణాలు ఉండేటప్పటికే హనుమయ్య కిందకి దిగేసి, హనుమయ్య నిన్ను పట్టుకున్నాను, ఇంక నా వల్ల కాదు, నేను వెళ్ళిపోతున్నాను, ఆల్రెడీ నా విధి నిర్వహించేసుకున్నాను, నువ్వు అంత పెద్ద పెద్ద బండరాలు నా మీద పెడుతుంటే నేను తట్టుకోలేకపోతున్నాను, నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి వెళ్ళిపోయాడు. కానీ ఇది సరదాగా సాగినా అండి, ఇందులో చాలా గొప్ప విషయం ఉంది. మన మనసులో ఎప్పుడు దేవుడి స్మరణ అంటే మనల్ని ఈ గ్రహాలు ఆ గ్రహాలని ఏవేవో ఉంటాయి, కానీ ఏ గ్రహం వచ్చి మనం పట్టుకున్నా సరే మన మనసులో దేవనా దైవనామ స్మరణ ఉంటూ ఆ దేవుడి సన్నిధానంలో మనం ఆలోచిస్తూ ఉంటే అవి వచ్చినా కూడా ఎక్కువ రోజులు ఉండనే ఉండవు. ఎన్నో ఎన్నెన్నో ఏళ్ళు అంటారు, అన్ని ఏళ్ళు ఉండేంత ఉండనే ఉండదు. ఎందుకంటే మన మనసు మన ఆలోచనలు ఎప్పుడు దేవుడి మీదే ఉంటే గనక అవి కూడా మనల్ని ఏమీ చేయలేవు అని చెప్పే గొప్ప ఉదాహరణ అండి. నమస్కారం.